karimnagarలోని విద్యానగర్ బాల భక్తాంజనేయ ఆలయంలో హనుమాన్ దీక్షాపరులు ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. అర్బన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ డి సంపత్ ఆధ్వర్యంలో దీక్షాపరులకు ప్రతిరోజు భిక్ష కార్యక్రమం చేపడుతున్నారు. మంగళవారం రోజున జగన్మోహన్ రావు, సంధ్యారాణి, రాధిక, నీరజ శ్రీనివాసరావు, జలజారాణి అర్వికులు అన్నదాతలుగా వ్యవహరించారు. ప్రతిరోజు కొత్త జయపాల్ రెడ్డి, శ్వేతారెడ్డి, రిత్వికారెడ్డి కూరగాయల దాతగా వ్యవహరిస్తున్నారని డి సంపత్ అన్నారు. దాతలు వారి కుటుంబ సభ్యులపై స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం స్వామికి నైవేద్యం చేసి హనుమాన్ స్వాములకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జాతర కొండ శ్రీనివాస్, నంద అశోక్, శ్రీ రామోజీ శ్రీధర్, ప్రవీణ్, అన్నం శ్రీనివాస్, పెద్ది గట్టయ్య, భూమరావు, దాని అశోక్, ఏగుర్ల శ్రీనివాస్, గోవిందపతి మహిళా సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేటి అన్నదాత గోత్రం దాసనేటి బి జగన్మోహన్ రావు, వారి ధర్మపత్ని సంధ్యారాణి, రాధిక గారులు, అలాగే గోత్రం పచ్చిపాల నీరజ శ్రీనివాసరావు, జలజారాణి, ఆర్విక్ వీరిద్దరు మాకు ఈరోజు ఈ ఆంజనేయ స్వాములకు ఈరోజు వీళ్ళు అన్నదానం ఏర్పాటు చేశారు. అలాగే మాకు నిత్యం ఏది కొత్త జయపాల్ రెడ్డి గారు, వారి సతీమణి శ్వేత గారు, వారి కూతురు రిత్విక గారు, వాళ్ళు నిత్యం అంటే గత 2 రోజుల నుంచి ఈ భిక్ష అయిపోయే వరకు ప్రతిరోజు కూరగాయల దాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ అన్నదానం, ఈ కూరగాయల దాత వీళ్ళందరికీ మా స్వాముల తరపున, ఈ ఆంజనేయ మాల ధరించిన స్వాముల తరపున, అలాగే నా తరపున ఆ ఆంజనేయ స్వామిని వారిపై కృపా కటాక్షాలు ఉండాలని అందరి తరపున కోరుకుంటున్నాను.